అందరికీ నమస్తే. దర్శి నియోజకవర్గంలో అసలు ఏం జరుగుతుంది? బూచేపల్లి వర్సెస్ గొట్టిపాటి లక్ష్మి మధ్య వివాదం సోషల్ మీడియా వేదికగా వివాదాన్ని తారాస్థాయికి పట్టాలెక్కుతున్నాయి. నిన్న బూచేపల్లి వర్గీయులు అసలు ఇందులో ఎవరిది తప్పు, ఎవరు ఫస్ట్ దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారనేటువంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిన్న బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి పేజ్ నుంచి గొట్టిపాటి లక్ష్మి గారిని ఫోటో వేస్తూ పెత్తనదారుల ప్రభుత్వంలో పెన్షన్స్ కోసం పడిగాపులు చేయటమే అని చెప్పేసి చేయటం జరిగింది. అంటే నాకు తెలిసి లక్ష్మి గారిని మొన్న నా అభ్యర్థిగా ప్రణంసించి అభ్యర్థిగా ప్రకటించి నాలుగైదు రోజులు అవుతుంది. ఈ నాలుగైదు రోజుల్లో ఇంతకుముందు వాళ్ళ ఆమె ఎప్పుడూ కూడా రాజకీయాలలో పోటీ చేయలేదు, కానీ రాజకీయ సమస్యల్ని కానీ తీసుకున్నటువంటి వ్యక్తి కాదు. అంటే గతంలో ఏదైనా ఇంకొక ప్రాంతంలో ఎమ్మెల్యేగా ఉండి ఇక్కడికి షిఫ్ట్ అయ్యి వచ్చినటువంటి వ్యక్తి కూడా కాదు. అలాంటి ఒక మహిళ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్స్ ఆగిపోయాయి. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్స్ ఇవ్వలేకపోవడానికి గల కారణం ఏందనేది రాష్ట్ర ప్రజలకు తెలుసు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏది ఏమైనా కూడా దాన్ని పక్కన పెట్టేస్తే కేవలం ఒక కార్నర్ చేస్తూ లక్ష్మీ గారిని పోస్ట్ చేయడంతో ఈ వివాదాన్ని తెరపైకి తీసుకొచ్చారు. తదనంతరం దానికి సరైన సమాధానం చెప్తూ నేను వచ్చి నాలుగు రోజులు కాకముందే ఇన్ఛార్జ్ అంత భయపడుతున్నాడంటే మనం ఖచ్చితంగా దర్శిలో జెండా పాతి ప్రజలకు సేవ చేసే సమయం ఆసన్నమైందని చెప్పి బలంగా నమ్ముతున్నారు. ఎందుకంటే మనం చూసి వాళ్ళు భయపడుతున్నారంటే వాళ్ళు ఎంత బలహీనంగా ఉన్నారో అర్థం చేసుకోవాలని చెప్పి చెప్పారు. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు గారు కానీ లేకపోతే ఎవరైతే వాళ్ళు సోషల్ మీడియాని హ్యాండిల్ చేస్తున్నారో మీరు అక్కా చెల్లెమ్మలకి చేయూత, అలాగే ఓబీసీ నేస్తం, అలాగే ఆదరణ పథకం, సున్నా వడ్డీ రుణాలు అని చెప్పి ఒకరోజు ఆర్భాటంగా పీజీఎన్ కళ్యాణ మండపంలో మహిళలందరినీ పిలిచి జగనన్న బటన్ నొక్కాడన్నారు. బటన్ నొక్కి వాళ్ళకి ముప్పై రోజులైంది. ఇప్పుడు డబ్బులు వల్ల ఇప్పటికి డబ్బులు వల్ల మరి ఎమ్మెల్యే క్యాండిడేట్గా నువ్వు పోటీ చేస్తున్నావు కదా, ఆ డబ్బులన్నీ నువ్వు ఇచ్చేసిన తర్వాత పడిన తర్వాత కలెక్ట్ చేసుకోవచ్చుగా. అంటే సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు అడుగుతున్నారు ఆ మాట. కాబట్టి ఎక్కడో సమస్యను తీసుకొచ్చి ఇప్పుడే ఫ్రెష్గా రాజకీయాలలోకి ఎంట్రీ అవుతున్నటువంటి ఆమెను ఆపాదించడం ద్వారా ఆమె రాజకీయ పరిజ్ఞానం ఎంత ఉందో చూడాలన్నటువంటి కుతూహలం అనేది రాజకీయాల్లో పనికిరాదు. ఇక తర్వాత రెండో క్వశ్చన్, ఇందులో ఉత్పన్నమైన రెండో క్వశ్చన్ ఏంటంటే డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీనా కడియాల లక్ష్మీనా చెప్పండి అంటారు. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు కూడా డాక్టరే. అయితే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు డాక్టర్ దేనికి సంబంధించిన డాక్టర్, ఏంటి స్పెషలిస్ట్ ఏంటి, ఆయన డాక్టర్గా చేశారా, డాక్టర్గా ట్రీట్మెంట్ ఇచ్చారా, హాస్పిటల్లో ఏమైనా డాక్టర్గా వర్క్ చేశారా? కొంతమంది డబ్బు ఎక్కువ ఉంటే ఏం చేయాలో అర్థం కాక డాక్టర్ కూడా చదివి ఖాళీగా ఉంటుంటారు. ఇలాంటి వ్యక్తులు కూడా సమాజానికి నిజంగా ఒక లెక్క చెప్పాలంటే సమాజానికి ద్రోహం చేసినట్లే. ఎందుకంటే సమాజంలో వైద్య వృత్తి అనేది చాలా విలువైనటువంటిది.
కాబట్టి మరి శివప్రసాద్ రెడ్డి గారు డాక్టర్ ఏంటి, ఏ డిపార్ట్మెంటు, దేనికి సంబంధించినటువంటి వ్యక్తి, వైద్య వృత్తిలో ఎన్ని సంవత్సరాలు అనుభవం ఉంది, ఎంతమందికి సేవలు చేశాడు తను వైద్యుడిగా అని చెప్పేసి అనేటువంటి వివరాలు అనేవి ఎవరికి కూడా దర్శిలో ఎవరికి తెలియదు. ఆయన డాక్టర్ శివప్రసాద్ గారు అని మాత్రమే తెలుసు. కానీ దేనికి సంబంధించిన శివప్రసాద్ గారు అంటే ఏ విభాగానికి సంబంధించిన డాక్టర్ అనేవాళ్ళు చాలామందికి తెలియదు. ఆయన ఎక్కడ కూడా క్లారిఫై చేయలేదు. మరి ఆయన ప్రాక్టీస్ చేసి డాక్టర్గా సేవలు అందించారో లేదో కూడా మాకు తెలియదు. ఒకటి. రెండవది, ఇక్కడ గొట్టిపాటి లక్ష్మి అనే పేరు ఎందుకు వచ్చిందని అంటే డాక్టర్స్కి సాధారణంగా వాళ్ళు చదువుకునేటువంటి ఎంబీబీఎస్ సర్టిఫికేట్స్లో కానివ్వండి, లేకపోతే వాళ్ళు చేసేటువంటి ఆ తర్వాత చేసేటువంటి ఎంఎస్లో ఎక్కడా కూడాను వాళ్ళకి ఏదైతే పేరు మెన్షన్ చేశారో అదే పేరుని పెళ్ళైన తర్వాత కూడా ఆ పేరు మారకుండా అలాగే వస్తుంది. ఒకవేళ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఒకవేళ మహిళ అయి ఉండి ఆయన డాక్టర్ కోర్స్ చేసి ఉండి ఆయన వేరే ఇంటి వాళ్ళని వివాహం చేసుకొని ఉన్నా కూడా బూచేపల్లి అనేటువంటిది ఖచ్చితంగా వస్తుంది. అది ఎందుకనంటే వాళ్ళ సర్టిఫికేట్స్లో ఆ నేమ్ ఉంటుంది కాబట్టి ఆ నేమ్ అనేది చేంజ్ అవ్వదు. కాబట్టి ఆటోమేటిక్గా గొట్టిపాటి లక్ష్మి అనేటప్పటికీ ఆమెకి ఎంబీబీఎస్ సర్టిఫికేట్ రావటం జరిగింది. తర్వాత తను ఎంఎస్ చేసిన దానికి కూడా ఓబీజీవై మహిళా గైనకాలజిస్ట్గా అవన్నీ కూడా తీసుకున్న సర్టిఫికేట్స్ అన్నీ తీసుకున్నప్పుడు కూడా పిహెచ్డి తీసుకున్నప్పుడు కూడా గొట్టిపాటి లక్ష్మి కిందే ఉంటుంది కాబట్టి గొట్టిపాటి లక్ష్మి గారుగా కొనసాగుతూ ఉంటారు. సో ఇది చాలా చిన్న విషయం. దీన్ని మరి గొట్టిపాటి లక్ష్మి నా కడియాలి లక్ష్మి అని అడుగుతున్నారంటే బహుశా చదువుకున్నటువంటి వ్యక్తులకి కన్ఫ్యూజ్ అయ్యి ఉండొచ్చు. చదువుకున్న వాళ్ళకి డిగ్రీ డాక్టర్ చదువుకుంటే పేరు మారదనేది వాళ్ళకి ఆటోమేటిక్గా అర్థమవుతుంది. కొంతమంది చదువు తక్కువ ఉండటం వల్ల వాళ్ళకి అర్థమైపోతుంది, అర్థం కావట్లేదు. ఇక తర్వాత పోతే ఇంకొకటి బాగా ఈ మధ్య వినిపిస్తుంది, local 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 అని. ఇరవై ఏళ్ళుగా లోకల్గా ఉండి ఏం చేశాడు ప్రజలకు? దర్శి నియోజకవర్గానికి శాశ్వతమైనటువంటి ఒక పని మా బూచేపల్లి కుటుంబం ఇదిగో ఇది చేసింది అని చెప్పుకోగలిగేటువంటి ఒక శాశ్వతమైనటువంటి పేరు చెప్పండి. అయితే గత ఐదేళ్ళు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పోతకమూరు బొట్లపాలెం మధ్య అద్భుతమైనటువంటి బ్రిడ్జ్ నిర్మాణం జరపడం ద్వారా దాదాపుగా చీమకుర్తి ఏదైతే మన ఈయన లోకల్ అంటాడు రోజు ట్రావెలింగ్ చేస్తుంటాడు కదా, ఆ ఏరియాకి వెళ్ళటానికి కావాల్సినటువంటి ఒక ట్రాన్స్పోర్టేషన్ని భద్రతతో కూడినటువంటి విధానం, అలాగే ఆ బ్రిడ్జ్ నిర్మాణం ద్వారా దాదాపుగా ముప్పై గ్రామాలకి కనెక్టివిటీని ఏర్పాటు చేయడంలో విజయం సాధించారు గతం తెలుగుదేశం పార్టీ. అంటే అది ప్రజలకు ఉపయోగపడేది, అది శాశ్వతంగా ప్రజల్లో ఉండిపోయేది. అలాంటి పనులు చేసే వాళ్ళని లోకల్ నాన్ లోకల్ అని చూడకూడదు. ఆ పని ద్వారా మనం ఎంత లబ్ధి పొందామనేది చూడాలి. అట్లాంటిది ఏదైనా ఒక్క పథకం ఇరవై ఏళ్లలో మీ ఇరవై ఏళ్ళ రెండు దశాబ్దాల రాజకీయ జీవితంలో ఒక్కటి చెప్పుకోవచ్చా? లోకల్ అంటే నాకు అర్థం కావట్లే. లోకల్ ఏంటి? లోకల్ ఉంటే ఏంటి గొప్ప? కాటూరి నారాయణ స్వామి ఉన్నాడు. ఆ రోజు ఎన్ఐపి చెరువు నిర్మాణం చేసి ఈరోజు లక్షలాది మంది దర్శి భౌతిక స్వరూపాన్ని మార్చడంలో కీలక పాత్ర పోషించాడు. ఆయన కూడా పొదిలే. నారపుశెట్టి శ్రీరాములు గారు కానీ ఇలా చెప్పుకుంటా పోతే వీళ్ళందరూ ఏదో కాస్తో కూస్తో చేశారు దర్శి నియోజకవర్గానికి. అంతదాకెందుకు, నిన్నగాక మొన్న పోయిన మద్దిశెట్టి వేణుగోపాల్ గారు కూడా కొన్ని పనులు చేశారు, చేయలేదని మేము అనట్లా, చెప్పుకునే పనులే చేశారు. మరి మీరు ఏమి చెప్పుకోవడానికి లేక మద్దిశెట్టి వేణుగోపాల్ ఇచ్చినటువంటి పట్టాలని ఆ చెల్లికి జరగాలి మళ్ళీ పెళ్ళి అని రీఓపెన్ చేశారు, రీ పట్టాలు ఇచ్చారు. అక్కడిస్తే ఇబ్బంది అని చెప్పేసి ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఇచ్చారు. కాబట్టి ఇవన్నీ ఏంటనంటే చాలా చీప్గా ఉంటుంది. ఇక రెండవ మాట క్యా మాట్లాడుతుంటే దాదాపుగా ఇప్పుడు కాపు కమ్యూనిటీ అంతా కూడా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి యాంటీగా ఉంది. ఇక ముండ్లమూరు మండలం లాంటి చోట ఒక ఆడపిల్ల గురించి అసభ్యంగా పోస్టులు పెడితే ఎంత లేదన్నా మీ పార్టీ జెండా పట్టుకున్న వాళ్ళకి కూడా అరే మన ఇంటి ఆడపిల్లని అవమానం చేస్తున్నారు అనేటువంటి ఒక బాధ, అభద్రతా భావం కలిగిద్ది. అది కలిగింది అనుకోండి, మేబీ మీ ప్రత్యర్థికి పొలిటికల్గా విన్ అయ్యే ఛాన్స్, మెజారిటీ ఛాన్స్ ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. రాజకీయాన్ని రాజకీయంగా చూడండి. అసలు ఎవరి చేతిలోనూ సోషల్ మీడియా పెట్టి వాడికి ఏమీ తెలియనోడు ఏదో జుబుచ్చాకరంగా పోస్టులు పెడితే భయపడతారు, పారిపోతారు అనేటువంటి బిత్తిరి మాటలకు భయపడేటువంటి వంశం కాదు అక్కడ ఉంది. నలభై ఏళ్ళు రాజకీయాల్లో నిలబడి నిలబడినటువంటి గొట్టిపాటి వంశం అది. కాబట్టి మీరు చిన్న చిన్న కామెంట్స్ పెడితే మేము భయపడతారు, లేకపోతే దాన్ని కౌంటర్ ఇవ్వలేరు, ఇవన్నీ మాట్లాడుకుంటే రేపొద్దున పల్లెవనం పార్కులో కూర్చొని మాట్లాడాల్సి వస్తుంది అభివృద్ధి గురించి. ఎందుకంటే అది మా అది మేము అభివృద్ధి చేసిందే, లేదా గంగవరం బ్రిడ్జ్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఇంకా చెప్పుకుంటా పోతే మారుమూల గ్రామాల్లోకి వెళ్ళినటువంటి సీసీ రోడ్లు కూడా సమాధానాలు చెప్తాయి. మేమంటే ఏంటి, తెలుగుదేశం పార్టీ జెండా. ఇక్కడ జెండా సింబల్ మీద వచ్చినటువంటి వ్యక్తి, ఫ్రెషర్గా వచ్చిన జెండా సింబల్ మీద వచ్చిన వ్యక్తి ఖచ్చితంగా రేపు అభివృద్ధి అంటే ఏంటి దాన్ని విస్తరించడానికి సిద్ధంగా ఉంది. ఆ కుటుంబానికి రాజకీయం ఆమెకు కొత్త ఏమో కానీ ఆ కుటుంబానికి కొత్త కాదు. వాళ్ళు రాజకీయం చేసే నాటికి కనీసం నాకు తెలిసి మీ నాయకుడు లాగులు కూడా వేసుకొని ఉండడేమో అని నేను అనుకుంటున్నా.